హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందరకు వచ్చినాను. ఆ వీడియో ఏమనుకుంటున్నారో చూడండి. చిత్తూరులో మా పాపని ఇచ్చినాము. అక్కడ గంగ జాతర జరుగుతుంటే వెళ్ళాము. చూడండి ఎలా చేస్తారో. నైట్ వచ్చేసి అమ్మవారిది గంగమ్మ గంగ జాతర అంటే అమ్మవారిది అది గరిగి అని ఎత్తుకొస్తారు. ఇంటింటికి ఇట్లా నీళ్ళు పోసి కాళ్ళకి పూజ చేస్తారు అది గరిగి. తర్వాత మరుసటి రోజు తెల్లారితేనే వీధమ్ములని ఇట్లా ఒక లైన్లో ఒక ఇరవై ఇండ్లు ముప్పై ఇండ్లు కలిసి వీధమ్ములని అట్లా పెట్టి అంబలి చేసి అక్కడ పెట్టి పూజ చేస్తారు. చూడండి ఎలా చేస్తున్నారో. అట్లా ఒక పది ఇండ్లు ఇరవై ఇండ్లకి అంతా కలిసి వీధమ్ములు అంటే ఒక సొందలోన ఒక లైన్లోన పెట్టేసి ఒక పెద్ద గిన్నె పెట్టేసి అందరు అంబలి ఆకు పూలు పండ్లు టెంకాయ తెచ్చి ఆడ పెట్టేసి కొట్టి అదంతా అట్లా అందరు తెచ్చిందంతా దాంట్లో పోసి కలిపేసి అందరూ తాగుతారు ఒక గ్లాసు. అది అంబలి పోసినట్ల. వీధమ్ములు పోసినాక మళ్ళీ గంగమ్మకి అంబిళ్ళు ఎత్తుకుపోతారు. ఇప్పుడైతే వీధమ్ములు అది చూడండి ఎలా చేస్తారో. వీధమ్ములు అంటే ఇలా ఉంటుంది. అక్కడ సాంప్రదాయం అంటది వాళ్ళ ఊరు చిత్తూరు జిల్లాది. అక్కడ చిన్న గ్రామంలో అలా చేస్తారు. చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్ గంగ జాతర. మాకు చాలా ఇష్టమైంది. చాలా బాగా జరిపిస్తారు. అక్కడ చాలా బాగుండే సాంప్రదాయాలు కూడా చాలా బాగా చేసినారు. చూడండి అట్లా అందరు గ్లాసులు పట్టుకొని అట్లా తాగుతారు. మళ్ళీ గంగమ్మకి ఇప్పుడు అంబలి ఎత్తుకుపోతారు పెద్ద గంగమ్మకి. చూడండి అది అంబలి, అది పొంగలు, బెల్లం పొంగలు రెండు పెద్ద గంగమ్మకి తీసుకుపోతారు. చూడండి ఒక హాఫ్ కిలోమీటర్ లోపల ఉంటుంది, అంత తీసుకుపోవాలి. చూడండి పెద్ద గంగమ్మకి అక్కడ పొంగలు పెట్టేసి దాంట్లో వచ్చేసి పొంగలన్నము, పిండి దీపము, ఇక్కడ అంబలి తీసుకుపోయి ఆమెకు నైవేద్యం ఇస్తారు. నైవేద్యం కనిపోయి అక్కడ ఇచ్చినాక చూడండి అక్కడ చూపిస్తాను. మళ్ళీ రేపు వీడియోలో ఇంకొక వీడియో ఉంది. అది జల్లి గంగమ్మది. జల్లి అంటే గంగమ్మ ఏట్లో వేసేది, అది కూడా చూపిస్తాను. చూడండి పెద్ద గంగమ్మ గుడి ఇది. ఈ గంగమ్మ గుడికి ఇక్కడ తీసుకొని వచ్చి ఆ అంబిలి ఒక చుట్టూ గంగమ్మ చుట్టూరు తిరుగుతారు. అది ఫస్ట్ బజార్ అదంతా. చూడండి గంగమ్మ చుట్టూరు తిరిగి అంబిలి ఈ దీంట్లో పోతారు. అందరు తెచ్చి తెచ్చి పోసి కొంచెం ప్రసాదంగా ఇంటికి తీసుకుపోతారు. అంత ఇక్కడ వస్తారు మా పిల్లలు. కానీ ఇక్కడ అంబిలి ఒక చుట్టూ తిరిగేసి వచ్చి ఇక్కడ యాటలు కోస్తారు, కోళ్ళు కోస్తారు. ఇంకా అంబిలి అట్లా పోసేది, వాళ్ళు కొంచెం తీసుకుపోయేది యాపాకు కట్టుకొని అట్లా వచ్చి వాళ్ళు కాబట్టి ఎంత కావాలో తీసుకుపోతారు. మళ్ళీ అది అయిపోయినాక పొంగలన్నం చేసుకొచ్చింటారు, బెల్లం పొంగలు. బెల్లం పొంగలంతా ఇక్కడ పెట్టేసి అందరూ ఎంత కావాలో అంత ప్రసాదం తీసుకుపోతారు. బెల్లం పొంగలంతా అక్కడ పెట్టేసి చూడండి అది అయిపోయిన తర్వాత మళ్ళీ పిండి దీపం అన్నాం కదా, పిండి దీపం పెడతారు చూడండి. దీపాల పిండిలో దీపం పెడతారు, నెయ్యి వేసి ఒత్తేసి. అదో చూడండి అట్లా ఆ పిండి తీసుకొని గిన్నెలో పెట్టుకొని వచ్చి అక్కడ పెట్టేస్తారు. బెల్లం పొంగలు వేసి బెల్లం పొంగల్ అంతా వేడిపెట్టి ఎందుకలా తీసుకొని పిండి దీపం పెడతారు. చూడండి పిండి దీపాలు కానీ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంది, మాకు చాలా నచ్చింది. మీకు ఎలా నచ్చిందో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తారో అక్కడ పెట్టేస్తున్నారు చూడండి. అదంతా అదే. ఇంకా పిండి దీపాలు ఇక్కడ పెట్టేస్తారు. ఇప్పుడు అంత దర్శనానికి వచ్చినారు. ఇప్పుడు అదంతా పెట్టేసి అమ్మవారి దర్శనం చేసుకునేది. చిన్నపిల్లలు ఉంటే అక్కడ అమ్మవారికి తాకిస్తారు, కూర్చోబెడతారు ఒళ్ళోన. కొంతమంది ఇట్లా తాకిస్తారు ఊరికనే. చూడండి అమ్మవారికి అన్నీ కాయ కర్పూరం అడిచేసి చిన్నపిల్లలు ఉంటే అక్కడ తాకిచ్చి ఆ కర్పూరము అమ్మవారికి వెలిగించి ఆ కర్పూరం త పళ్ళెంలో అట్లా ఇచ్చేస్తారు. బయటికి తీసుకొని వచ్చి బయట కర్పూరం ఆగిపోయి ఆరిపోయేదాకా కొండెక్కేదాకా అక్కడ పెట్టేసి అప్పుడు అన్నీ తీసుకోవాలి కదా. తాకిస్తున్న చిన్నపిల్లల్ని అట్లా తాకిస్తారు. ఆ కర్పూరం వెలిగించుకొచ్చి ఆడ బయట పెట్టేసి అది కొండ ఎక్కినాక అప్పుడు ఇంటికి తీసుకోవాలి. అంతవరకు లేదు, కర్పూరం వెలిగించుకొని వస్తారు. చూడండి ఎలా జరిగిందో. ఇదంతా పెద్ద గంగమ్మ ఇది. ఇప్పుడు గంగమ్మ శిరసు పండుగ అనేది చూపిస్తుంది. ఇది చిన్న గంగమ్మకి, చిన్న గంగమ్మ కూడా అంబిలి పొంగలేసి పొంగలు పోస్తారు. ఇప్పుడు ఇక్కడ ఇది అది పెద్ద గంగమ్మ, చిన్న గంగమ్మ. చిన్న గంగమ్మ గుడిలో కూడా అంతే, అంబిలి పొంగలుగా అంబిలి వస్తారు, అంబిలి తర్వాత పొంగలు పెడతారు. సేమ్ అంతే. ఇవి పెద్ద గంగమ్మ గుడి చూపించినాం కదా. పెద్ద గంగమ్మ గుడిలో ఇప్పుడు సిరుసు ఉంటుంది. మళ్ళీ జల్లికి పోయే రోజు సిరుసు ఎత్తి జల్లి మళ్ళీ ఇంకో మళ్ళీ ఇంకొకటి గంగమ్మ చేసి ఆ సిరుసు తీసుకుపోయి గంగమ్మకి పెడతారు. అది జల్లుకి పోయి గంగమ్మ ఆ రోజు చూపిస్తాను ఆ వీడియోలో. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నాను చూడండి. ఈరోజు పొంగల్ పెట్టేది, అంబిలి పోసేది ఈరోజు. మళ్ళీ మరుసటి రోజు గంగమ్మకి జల్లికి పోయే రోజు మళ్ళీ అది చూపిస్తాను, అది ఎట్లా అని ఆ వీడియోలో అన్నీ చెప్తాను. ఈ వీడియోలో అయితే ఇది వచ్చేసి ఈరోజు ఇవన్నీ అంబిలి పోసి పొంగల్ పెట్టేసుకొని కోళ్ళు కోసుకొని చికెన్ మటన్ చేసుకొని తింటారు ఈరోజు. మళ్ళీ మరుసటి రోజు అదే చికెన్ మటన్ తినేది. గంగమ్మ జల్లికి పోతుంది ఆ రోజు. జల్లి అంటే ఏట ఏట్లో వేస్తారంటారు నీళ్ళల్లో. వినాయకుని ఎట్లా నిమజ్జనం చేస్తారో అలా చేస్తారు అక్కడ కానీ అది కానీ అదొక సంప్రదాయము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. వాళ్ళు ఒక కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి ప్లీజ్ అండి. మీకు కొత్తగా చూసేట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ చాలా బాగుంది. చిత్తూరు జిల్లా పక్కన గ్రామము. ఎలా ఉందో లైక్ కొట్టండి, షేర్ చేయండి. కొత్తగా చూసిన నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.